హాయ్ నమస్తే. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు డైరెక్షన్లో ఒక సినిమాను రూపొందిస్తున్నారట. ఆ సినిమాకు పెద్ది అనే టైటిల్ను పరిశీలిస్తున్నారట. అయితే ఈ సినిమా మల్టీ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్తో రూపొందిస్తున్నారని తెలుస్తుంది. ఇంతకుముందు 3 ఏళ్ళు కష్టపడి ఒక పెద్ద డిజాస్టర్ సినిమాను తీశారు. అందులో రామ్ చరణ్ను రకరకాల క్యారెక్టర్లలో చూపించారు. చిరంజీవి ఫ్యామిలీ ఈ సినిమా కథలో వేలు పెట్టింది, డైరెక్షన్లో వేలు పెట్టారు. గేమ్ చేంజర్ సినిమాలో బాబాయిని చూపించడానికి ప్రయత్నాలు చేశారు. బాబాయిని చూసే శంకర్ గారు ఈ క్యారెక్టర్ను డిజైన్ చేశారు అంటూ రామ్ చరణ్ మాట్లాడాడు. ఏపీ రాజకీయాలను ఈ సినిమాలో చొప్పించారు. శంకర్ గారు మాట్లాడుతూ పోకిరి, అతడు లాంటి మాస్ క్యారెక్టర్లను ఈ సినిమాలో చూస్తారు అంటూ చెప్పాడు. ఆ సినిమాలను కూడా ఈ సినిమాలో కాపీ చేయడానికి ప్రయత్నాలు చేశారు. వీళ్ళ ప్రయత్నం బెడిసికొట్టింది. కొన్ని కొన్ని సీన్స్ చాలా అంటే చాలా చాలా చీప్గా ఉన్నాయి. ఉదాహరణకు ట్రాఫిక్ కానిస్టేబుల్ దగ్గర రోడ్డుపై రామ్ చరణ్ డాన్స్ వేయడం అనేది చాలా చీప్గా ఉంది. శంకర్ గారి స్థాయికి తగిన సీన్స్ కావవి. ఈ సీన్స్ చూసే జనాలు పిచ్చోళ్ళు అయిపోయి ఉంటారు. జనాలకు బోరు కొట్టి ఉంటుంది. ఇలా సినిమాలో అనేక క్యారెక్టర్లలో రామ్ చరణ్ను చూపించి సినిమాను కిచిడి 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 చేశారు. నిర్మాత అయిన దిల్ రాజును సంకనాగిచ్చారు. కుటుంబంలోని రాజకీయాలను, రాష్ట్రంలోని రాజకీయాలను ఇండస్ట్రీలోకి చొప్పించి ఇండస్ట్రీని గుప్పిట్లో పెట్టుకుని వీళ్ళు ఇష్టం వచ్చినట్లు ఆటలాడుతున్నారు. వీళ్ళు ఆడింది ఆట, పాడింది పాట అయింది. సంక్రాంతికి వస్తున్న సినిమా లేకపోయినట్లయితే దిల్ రాజు గారు ఈ పాటికి ప్లాట్ఫామ్ మీదకి వచ్చేవాడు. బతుకు బస్ స్టాండ్ అయిపోయేది. ఇప్పుడు తీస్తున్న సినిమా మల్టీ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్తో తీస్తున్నారట. అయితే ఈ సినిమాను కూడా కిచిడి కిచిడి చేస్తారేమో. చిరంజీవి ఫ్యామిలీలో ఎవరు డైరెక్షన్ చేయరు, ఎవరో డైరెక్టర్ని పట్టుకుంటారు, ఒక బకరా నిర్మాతని ఎంచుకుంటారు. వీళ్ళ రాజకీయాలను, వీళ్ళ ఫ్యామిలీని, ఏపీ రాజకీయాలను సినిమాల్లో చూపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సినిమాల్లో వీళ్ళ ఫ్యామిలీ గురించి శిల్ప డబ్బాలు కొట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇలా ఫ్యామిలీ గురించి, ఫ్యామిలీ రాజకీయాల గురించి, తెలుగు రాష్ట్రాల రాజకీయాల గురించి, పవన్ కళ్యాణ్ రాజకీయాల గురించి సినిమాల్లో చూపించుకోవాలి అంటే వీళ్ళే ఒక సొంత బ్యానర్పై సినిమాలు నిర్మించుకోవాలి. అంతేగాని ఎవరినో ఒక నిర్మాతని తీసుకొచ్చి వాడిని బకరా చేయడం, వాడిని రోడ్డు పాలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ సినిమా ఫ్లాప్ అయితే నిర్మాత నష్టపోతాడు. సినిమా హిట్ అయిందంటే రెమ్యునరేషన్తో పాటు సినిమాకు వచ్చిన లాభాల్లో వాటాలు కావాలి వీళ్ళకి. ఇలా ఉంటుంది ఇలా సినిమా భాగోతం. ముందుగా వీళ్ళ సినిమాలను తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేసి ఇక్కడ హిట్ టాక్ వస్తే ప్రపంచం మొత్తం విడుదల చేయాలి. ఫ్లాప్ సినిమాలను గ్లోబల్ స్థాయిలో ప్రపంచం మొత్తం రిలీజ్ చేసి గ్లోబల్ స్థాయిలో పరువు పోగొట్టుకోవడం కంటే ముందుగా తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేయడం మంచిది కదా. సినిమా బాగుంటే, దాంట్లో కంటెంట్ ఉంటే ఆ సినిమాని ఎవడో ఫ్లాప్ చేయలేడు. ఇటువంటి కిచిడి కిచిడి సినిమాలు తీసి సినిమాని ఎవడో ఫ్లాప్ చేశాడు, ఎవడో ఏది చేశాడంటే సినిమా ఫ్లాప్ అవడానికి కారణం ఎవరు? దీన్ని ఎవరిపై రుద్దుతారు? ఎవరి సినిమా అయినా ఆ సినిమాలో కంటెంట్ ఉంటే, ఆ సినిమా బాగుంటే ఆ సినిమాను చిరంజీవి ఫ్యామిలీ అభిమానులు కానీ ఇంకెవరు కానీ దాన్ని ఫ్లాప్ చేయలేరు. ఆట మళ్ళీ మొదలైంది. మరో ఫ్లాప్ సినిమా చూడడానికి సిద్ధమా ఏపీ ప్రజలందరూ, తెలుగు ప్రజలందరూ? ఏపీ ప్రజలు కానీ తెలుగు ప్రజలు కానీ తొందరపడి థియేటర్లకు వెళ్ళి వందల వేలు ఖర్చు పెట్టి ఫ్లాప్ సినిమాలు చూడాల్సిన అవసరం లేదు. అంతగా సినిమా చూడాలి అనుకుంటే ప్రపంచంలోని అన్ని సినిమాలను ఒక ప్లాట్ఫామ్ నుంచి డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. అదే మూవీ రూల్స్. ఈ ప్లాట్ఫామ్ ఎవరిదో కానీ వాడిని సినిమా ఇండస్ట్రీ ఎవడు ఏమీ పీకలేకపోతున్నారు. సినిమా విడుదలైన నెక్స్ట్ డేనే వాడి వెబ్సైట్లో ఈ సినిమా ఉంటుంది. అంతగా సినిమా చూడాలి అనుకుంటే ఆ వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని ఫ్యామిలీ మొత్తం ఇంట్లో కూర్చొని చూడొచ్చు. ఫ్యామిలీ మొత్తం రిలీజ్ అయిన మొదటి రోజే సినిమా చూడాలి అనుకుంటే దాదాపు 2-3 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇటువంటి కంటెంట్ లేని సినిమాలను, ఫ్లాప్ సినిమాలను థియేటర్కి వెళ్ళి 2-3 వేలు ఖర్చు పెట్టి చూడాల్సిన అవసరం ఉందా? ఇటువంటి సినిమాలను చూడాలనుకుంటే మూవీ రూల్స్తో పాటు ఇంకొన్ని వెబ్సైట్లు ఉంటాయి. వాటిలో నుంచి డౌన్లోడ్ చేసుకుని చూడండి.